Hi friends, welcome to my channel ismart advita vlogs. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగాలని దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చూసేదైతే జీడిపప్పు బద్ద గుళ్ళుని, అలానే ముక్కలు ఉంటాయి, సెకండ్ క్వాలిటీలు ఉంటాయండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, ఆర్డర్ పెట్టుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ పిస్తా, ఖర్జూరం అంటే డేట్స్, వాల్నట్స్, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటాయి. చాలామంది అమౌంట్ వేయడానికి ఫోన్ చేస్తారు కానీ కొద్దిగా జడుస్తారు. ఎవ్వరూ జడొద్దండి, ఎందుకంటే మేము అప్పుడే నాలుగు సంవత్సరాల కరోనా నుంచి కూడా మేము ఆన్లైన్లో బిజినెస్ చేస్తున్నాము. ఎవరి డబ్బులు అయితే మేము ఉంచుకోము. ఎవరు పప్పు ఎవరు పప్పుకి డబ్బులు వేసినా కానీ సాయంత్రం డిస్పాచ్ చేస్తాం మేము. మాకు వచ్చిన ఆర్డర్లో కూడా రేపటి నుంచి చూపిందామని అనుకుంటున్నాను నేను. రేపటి నుంచి ప్రతిరోజు అప్డేట్ ఇస్తాను నేను, ఎవరికి ఎన్ని పార్సల్ వేసామన్నది. హోల్సేల్గా వేస్తాం మేము. ఈరోజు అయితే మాత్రం వర్కర్స్ ఎండకి జడిసి రాలేదు. ఒక్క రెండు పార్సల్ ఉంటే నేను ఒకరిదాన్ని చీకటి పడిపోయింది. పిల్లలు ఇంట్లో ఉన్న మూలాన్ని నాకు పనులు అవ్వట్లేదు. చీకటి పడ్డాక వెళ్ళి చేశాను, ఏడింటికి వెళ్ళి చేశాను నేను. ఎండకి నేను కూడా చడిశాను. ఎండ చాలా ఎక్కువ ఉంది నిన్న. ఇదంతా కూడా జీడిపప్పు బద్ద. ఎవరైనా సరే ఫ్రెష్ క్వాలిటీకి ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే మీరు షాపుల్లో చూసినవి అయితే మాత్రం నిల్వ పప్పు ఉంటుంది. ఇదైతే ఏ రోజు ప్రాసెస్ ఆ రోజు వస్తుంది మా దగ్గర. అందరూ కూడా ఆర్డర్ చేయండి. మా దగ్గర ఆర్డర్ చేసిన వాళ్ళు ఎవరు కూడా మానరు, మళ్ళీ మాకే ఆర్డర్ చెప్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలపండి. మాకైతే సపోర్ట్ చేయండి. Bye friends. మా ఛానల్కి అయితే మాత్రం మీ అందరి సపోర్ట్ అవసరం ఉంటుంది. మీరందరూ కూడా వీడియోస్ చూసి మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.